కాదమ్మా నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి ఎలక్షన్ అప్పుడు గడవప్పుడు నేను ఎప్పుడు రాజకీయం చేయలేదు అలాంటివన్నీ చూసాం అది ఒక పీడకలగా మిగిలిపోవాలని కోరుకుంటున్నాను మీరు మాట్లాడిగారు కాబట్టి చెప్పారు నేను అని కూడా చెప్పదలుచుకోలేదు ఇక్కడ ఎవరైనా సరే నేరస్తులు నేరం వేరే వాళ్ళపైన పైన వేయడానికి ముందుగానే ఎల్బీ క్రియేట్ చేయడం అలాంటి మాత్రం నా దగ్గర జరగవు బీ క్లియర్ ఎవరైనా సరే నేరస్తుని నేరస్తులుగానే చూస్తా రాజకీయ ముసుగులో కూడా వీళ్ళు నేరాలు చేయాలి మరి కుదరదు సంస్థలైజ్ చేసే కదమ్మా చేశారు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వస్తానే కొండ కనపడాలి మీకు పవిత్రమైన భావం రావాలి ఈ పవిత్రమైన భావం రావాలంటే ఇక్కడ అడుగు అడుగున ఆ పవిత్రమైన భావం రావాలంటే ఆ మూమెంట్ కనపడాలి క్లీన్గా ఉండాలి భోజనం కూడా ప్రసాదం కూడా నీట్గా ఉండాలి విపరీతమైన రేట్లు పెంచకూడదు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే దర్శనం బ్లాక్ మార్కెట్లో టికెట్లు అమ్ముకోకూడదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలికి వస్తే ఎంత క్లీన్గా పరిశుభ్రాలన్నట్టు చూశాను నేను కొండపైన పెద్ద ఎత్తున గ్రీనరీ పెట్టి పెద్ద ఎత్తున ఔషధాల ప్లాంట్స్ అని పెట్టి ఇక్కడికి వస్తే లైవ్ పెరగాలని ఆలోచించాను అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక దిబేట్ క్షేత్రం చేయాలంటే ఆల్ ఆస్పెక్ట్స్ లో కాన్సన్ట్రేట్ చేయాలి అదే చేశాం ఇక్కడ ఒక దాన్ని ఏమన్నా నాకు అర్థం కాదు కానీ ఒక వరెస్ట్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలో అన్ని తయారు చేశారు ఎవరిని మాట్లాడే లెక్కలే వచ్చింది గంజాయి అన్యమత ప్రచారం లేకపోతే దక్కర్ నాన్ వెజిటేరియన్ ఇచ్చలు పెళ్లితనం ఇష్టానుసారంగా వీటి యొక్క పై కేంద్రంగా తయారైపోయింది వెంకటేశ్వర స్వామిని ఊరూరు తిప్పేశారు మీరు గుర్తుపెట్టుకోవాలి దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది ఆలోచన ఏంటి వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం దేవుని కృప కావాలి అలాంటిది పెళ్ళిళ్ళు జరిగిన పేరెంట్లు జరిగిన వెంకటేశ్వర స్వామి చేసే పోయి పైన చేసుకోవడం ఏంటంటే విన్నారా ఎన్నారా పట్టింది అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్మతారా ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా మీరు పదవులు ఇచ్చేది ఎందుకు ఆ ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసులు మీ నిపుణులు చేసుకోవడానికి ఎక్కడికి పోయారు మీరు ఏమయ్యారు మీరు అంటే వెంకటేశ్వర స్వామి నేను ఎన్నోసార్లు చెప్పాను గుర్తుపెట్టుకోవాలి మళ్ళీ ఒకసారి వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మంలో మీద పనిష్మెంట్ ఇస్తాను కానీ వెంకటేశ్వర స్వామిని నేను చూసా ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు తలపెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు తీసుకున్నారు మీరు తిరుపతిలో కూడా చాలా ఇన్సిడెంట్ ఒకసారి లెక్కేసుకుంటారు ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవుడికి అపచారం చేసిన ప్రతి ఒక్కరు శిక్ష అందించారు ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కేంద్రం చేశారు ఎర్రచందాన్ని కూడా నేను కూడా పెట్టాను మీకు గోడలు కూడా ఎరపోతా ఉంది ఎర్రచందను స్మగ్లర్కే సీట్ ఇస్తే మాట్లాడతారు చట్టాలు కూడా చెలో కప్పనిపేస్తున్నా చాలా ఉన్నాయండి ఒకటి మాట్లాడడం కాదు చాలా ప్రక్షాళనం చేయాలి ఇంకా వీళ్ళ డబ్బులు రౌడీజం దీంతోనే రాజకీయం చేయాలనుకుంటే ఏమీ జరగదు నేను ఒకటే చెప్తున్నా దృఢ సంకల్పంతో వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నా మంచిని ప్రోత్సహిస్తా చెడును మాత్రం గట్టిగా తొంగులో దూకేస్తా చెప్తారు కదా చూస్తారు కదా మీరు అన్ని చెప్పాల్సి వచ్చి మంచి ముందు రుచేందుకు కాదు నేను ఒకటే చెప్పాను టూ పాయింట్ ఓ చూశారు త్రీ పాయింట్ ఓ చూశారు ఫోర్ పాయింట్ ఓ వచ్చాను ఇప్పుడు ఇప్పుడు మీరు చూడబోతారు ఇప్పుడు అందుకే అందరికీ అందరికి అపీల్ చేస్తున్న ఆఫీసర్లు కూడా ఎంప్లాయీస్ కూడా చేస్తున్నా రాజకీయ కార్యకర్తలకు అపీల్ చేస్తున్నాం నష్టపోయాం ఈ నష్టాన్ని రికవర్ చేసుకోవాలి అందరూ కూడా కలిసి పనిచేద్దాం ముందుగా దీపాల తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రక్ష్యాద ప్రసాదీ లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిలోక తిరోధకారం చేశారు తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం అవీం కాదు తెల్లవారుజమానం మూడు గంటలకు సుప్రభాత దర్శనకు వస్తే వైకుంఠం అంటే మనకి తిరిగి పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది ఇది ఎన్నో స్థానం అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు నచ్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి ఏడుకొండల వాడ వెంకటే వెంకటరమణ గోవింద గోవిందప్ప ఓం నమో వెంకటేశ్వర తప్ప వేరే శ్లోకనే ఉండకూడదు వేరే వ్యక్తిని జ్ఞాపరాకూడదు ఆ పేరుతోనే మొత్తం పరిశాదన చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ఈ టీడీపీని తీర్పుదిద్దామని తెలియజేసుకుంటూ